అల్లా ఆశీస్సులు మీ ఆశీస్సులు ఉండటం వలన నేను ఎమ్మెల్యేగా గెలుపొందానని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నగరంలోని గిరింపేట ఈద్గాలో బక్రీద్ వేడుకలు ఘనంగా సోమవారం ఉదయం 10 గంటలకు నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మంచి పనులు చేయడానికి మంచి ఉద్దేశంతో చేపడితే భగవంతుడు ఏ రూపంలోనైనా మనను ఆశీర్వదిస్తారని తెలిపారు. ముస్లిం మైనారిటీ సోదరులకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. అనంతరం ఈద్గా మత పెద్దలు మాట్లాడుతూ త్యాగ నిరతిని చాటే పండుగ ఈద్ ఉల్ అదహా అని అన్నారు. ప్రవక్త మహమ్మద్ సలాలాహు అలాహి వసల్లం, సయ్యద్ ఇబ్రహీం ఇస్మాయిల్ అలై వసల్లం త్యాగాల చరిత్రను వివరించారు. మంచి కోసం, మార్పు కోసం, ఉన్నతమైన సమాజం కోసం పరితపించే హజ్రత్ ఇబ్రహీం త్యాగ నిరతిని చాటి చెప్పే పండుగ ఈద్ ఉల్ అదహా అని అన్నారు. ఈ పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో ముస్లిం సోదర సోదరీమణులు జరుపుకున్నారు.
الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. يا معشر الإخوان، سبحان الذي من بيده ملكوت كل شيء وهو خلق الإنسان والجان. الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. سبحان الذي أسرى بعبده ليلا من المسجد الحرام إلى المسجد الأقصى الذي باركنا حوله لنريه من آياتنا إنه هو السميع البصير. الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. سبحان الذي خلق الأزواج كلها.
మీ అందరి సమక్షంలో మనసు కొద్దిగా బాధపడింది. ఆ అల్లా దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో ఈరోజు చిత్తూరు పట్టణ ఎమ్మెల్యేగా కావడానికి మీ అందరి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులతో మీ ముందుకు ఇవాళ వచ్చి ఈరోజు బక్రీద్ రోజు శుభాకాంక్షలు చెప్పే అవకాశం మీ అందరి ఆశీస్సులతో నాకు కలిగింది. ఏదైతే మనం మంచి పని చేయాలని మంచి ఉద్దేశంతో ఉంటామో అప్పుడు ఆ భగవంతుడు ఏ రూపేనైనా మనల్ని ఆశీర్వదిస్తాడనేకి ఈ ఈద్గాలో జరిగిన ఒకే ఒక అంశము. కాబట్టి మీ అందరికీ కూడా మైనారిటీ సహోదరులందరినీ కోరుకుంటున్నా, మీకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా అది ప్రభుత్వం తరపున కావచ్చు, లేదా నాయకుల తరపున కావచ్చు, లేదా ఎనీ ఎలిమెంట్స్, సోషల్ అన్ని ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఏ ఒక్క ఆటంకం కలిగినా కూడా మీరు ఒక పేపర్ ముఖాంతరంగా ఎమ్మెల్యే ఆఫీస్కి గౌప్యంగా ఉంటుంది. మీ యొక్క రహస్యాన్ని నాకు అందిస్తే మీకు కావాల్సిన సహకారాలు ఎప్పుడు పోలీస్ పరంగా కానీ లేదా అనేక ప్రభుత్వ రంగాల్లో సిబ్బంది కావచ్చు, ఎమ్మటే నేను స్పందిస్తానని మీ అందరికీ ఈరోజు బక్రీద్ సందర్భంగా నా మైనారిటీ కుటుంబ సభ్యులందరికీ మాటిస్తున్నా. ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క ఇష్యూకైనా మీరు డైరెక్ట్గా నా ఇంటికి రావచ్చు లేదా ఆఫీసుకి రావచ్చు. మీ సమస్యలు చెప్పుకుంటే ఖచ్చితంగా నేను తీరుస్తానని ఈరోజు పండగ సాక్షిగా చెప్తూ, ఆ అల్లా మీతో పాటు మమ్మల్ని కూడా అందరినీ ఈ మంచి రోజున బ్లెస్ చేసి ఈ చిత్తూరు పట్టణానికి ఇంకా చాలా మంచి చేసే కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈద్ ముబారక్.